గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక మూడో దశలో అరవై మూడు పాయింట్ ఐదు శాతం పోలింగ్, పదకొండు రాష్ట్రాలు యూటీలోని తొంభై మూడు స్థానాలకు పూర్తయిన పోలింగ్. నేడు వేములవాడకు మోడీ, రాజన్న ఆలయంలో పూజలు, వేములవాడ వరంగ వరంగల్లో ఎన్నికల ప్రచారం. ఈ విధంగా రాష్ట్రానికి మోడీ రానున్నారు. ఇక్కడ వేములవాడలో పూజ, అక్కడ ఆలయంలో పాల్గొని పూజలు పూజలు నిర్వహించి తర్వా తర్వాత ప్రచారంలో పాల్గొ వరంగల్లో ప్రచారంలో పాల్గొన్నాడు ఉన్నారు ఈరోజు మోడీ. అదేవిధంగా మూడో దశలో దేశ రాష్ట్ర దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల్లో మూడో అరవై మూడు పాయింట్ ఐదు శాతం ఇక్కడ కొన్ని రాష్ట్రాల్లో పదకొండు రాష్ట్రాలు యూటీలోని తొంభై మూడు స్థానాలకు పూర్తయిన పోలింగ్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లోని అమీర్పేటలో రోడ్డుపై నిలిచిన వర్షపు నీటిలో ఇబ్బందులు పడుతున్న వాహనదారులు, మండు టెండల్లోనూ నిండా ముంచే జయశంకర్ భూపాలపల్లి మహా మహాముత్తారంలోని ధాన్యం కొనుగోలు కేంద్రంలో వర్షానికి తడిసిన ధాన్యం. మండు టెండల్లోనూ నిండా ముంచే అకాల వర్షంతో రాష్ట్ర వ్యాప్తంగా తడిసిన ధాన్యం కల్లాల్లో కొనుగోలు కేంద్రాల్లో కొట్టుకుపోయిన తీరు. ఈ విధంగా అకాలంగా కురిసిన అత్య భారీ వర్షానికి ఇక్కడ కల్లాల్లో ధాన్యం, అద అదేవిధంగా మార్కెట్లో కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం వర్షానికి ఇక్కడ తడిచి ఇబ్బంది పాలైనట్టుగా తెలుసుకోవచ్చు. ఈదురుగాలులకు వందల ఎకరాల్లో రాలిపోయిన మామిడి, విరిగిప విరిగిపడిన కొట్ల చెట్ల కొమ్మలు, విద్యుత్ స్తంభాలు, ఎగిరిపోయిన ఇళ్ల పైకప్పులు, చాలా చోట్ల కరెంటు సరఫరాకు అంతరాయం. గాలివానకు హైదరాబాద్ ఆగమాగం, స్తంభించిన ట్రాఫిక్తో ఇక్కట్లు, చెట్లు విరిగి గోడలు కూలి పిడుగులతో ఆరుగురు మృతి. అకాల వర్షం నీటి ముంచింది నీట ముంచింది. కళ్ళాల్లో కొనుగోలు కేంద్రాల్లో ఉన్న వరి ధాన్యాన్ని ముంచేసింది. చెట్లపై ఉన్న మామిడి కాయలను రాల్చేసింది. ఈదురుగాలులతో విరుచుకుపడిన పలువురి ప్రాణాలను బలి బలిగొంది. రాష్ట్ర వ్యాప్తంగా మంగళవారం మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు కురిసిన వాన బీభత్సం సృష్టించింది. వరి ధాన్యం కొట్టుకుపోయింది. ఈదురుగాలులు ఈదురుగాలుల దాటికి ఇళ్లపై కప్పులు లేచిపోయాయి. చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయి. పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వరంగల్ నీట మునిగిన ధాన్యం. వరంగల్ ఉమ్మడి జిల్లాలో అకాల వర్షం బీభత్సం సృష్టించింది. జనగామ వ్యవసాయ మార్కెట్ వెయ్యి బస్తా వెయ్యి బస్తాల ధాన్యం తడిసిపోయింది. బచ్చన్నపేట, జనగామ రూరల్, పాలకుర్తి, రఘునాథపల్లి, స్టేషన్ గన్పూర్, దేవరుప్పల తదితర మండలాల్లో విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు, ముప్పై మూడు కేవీ లైన్లు నేల కొరిగాయి. చిల్పూరు, జనగామ, బచ్చన్నపేట, నర్మేట, తరిగొప్పుల మండలాల్లో వరద వరద వందల ఎకరాల్లో మామిడికాయలు రాలిపోయాయి. భూపాలపల్లి జిల్లా మహముత్తారం మండలం నల్లగుంట, మీనా మీనాజ్పేట, కిష్టాపూర్, మహముత్తారం, కోనంపే కోనంపేటలలో ధాన్యం కొట్టుకుపోయింది. ములుగు జిల్లా వెంకటాపురం కే మండలంలో ధాన్యం తడిసింది. మహబూబాబాద్ జిల్లా కురవి, బయ్యారం, గంగారం, మహబూబ్ మహబూబ్ రూరల్ మండలాల్లో మహబూబాబాద్ మహబూబాబాద్ రూరల్ మండలాల్లో పంటలకు నష్టం జరిగింది. హనుమకొండ జిల్లా కమలాపూర్లో ధాన్యం నీట కొట్టుకుపోయింది. కరీంనగర్ వడగళ్ల వాన. మంగళవారం మధ్యాహ్నం ఒక్కసారిగా ఎదురుగాలులతో కూడిన వర్షం కురవడంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఈ విధంగా వర్షం కారణంగా కళ్ళల్లో ఉన్న వడ్లు, అదేవిధంగా కొనుగోలు కేంద్రంలో నిల్వ ఉంచిన వడ్లు ఇట్లా వర్షం నీటికి కొట్టుకుపోయినాయి. ఈ విధంగా చాలా నష్టం పోయినట్టుగా ఇక్కడ రైతులు గురించి తెలుసుకోవచ్చు. ఈ విధంగా మామిడి తోటలు కూడా చాలా దెబ్బతిన్నాయి అన్నట్టుగా మామిడికాయలు అన్నీ రాలిపోయినాయి. ఈ విధంగా రైతులకు నష్టం ఏర్పడింది తీవ్రంగా అని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ విధంగా కొన్ని చెట్లు విరిగి గోడలు కూలి పిడుగులతో ఆరుగురు మృతి చెందారు రాష్ట్ర వ్యాప్తంగా. పెట్టుబడిదారుల పార్టీకి పేదల కన్నీళ్లు పట్టవు. బీజేపీపై మాజీ సీఎం కేసీఆర్ ఫైర్. మోడీ పాలనలో దేశ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నం. రాష్ట్రంలో ముఖ్యమంత్రి కుట్ర చేసి రైతు బంధు ఆపించాడు. రా కామారెడ్డి మెదక్ రోడ్ షోలో కేసీఆర్ ప్రసంగం. పెట్టుబడిదారుల పార్టీకి పేదల కన్నీళ్లు పట్టవు. బీజేపీపై మాజీ సీఎం కేసీఆర్ ఫైర్. ఈ విధంగా పెట్టుబడిదారుల పార్టీకి పేదల కన్నీళ్లు పట్టవు తెలియవు అన్నట్టు, పేదల బాధ తెలియదు అన్నట్టుగా కేసీఆర్ ఇక్కడ ప్రచారంలో భాగంగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా కేసీ రేవంత్ రెడ్డి కావాలని ఈ రైతు బంధు ఆపిచ్చిండు కుట్ర పన్ని అన్నట్టుగా ఇక్కడ మరోసారి ఇక్కడ కేసీఆర్ మాట్లాడుతున్నారు. పథకాలను అడ్డుకున్న గెలుపును ఆపలేరు. జూన్ నాలుగున మళ్ళీ మీ బిడ్డ వస్తాడు. విశాఖ నుంచే పాలన ప్రమాణం ప్రమాణ స్వీకారం. కోరుకొండ, ఇచ్చాపురం, గాజువాక సభల్లో ఏపీ సీఎం వైఎస్ జగన్. ఎన్నికలు వచ్చాయని నొక్కిన బటన్లు కా కావివి అన్నీ కొనసాగుతున్న పథకాలే. ఐదేళ్లుగా ఏటా బటన్లు నొక్కుతూ పేదలకు మంచి చేస్తున్నాం. జగన్ అంటే పథకాలు, బాబు అంటే మోసాలు, కుట్రలు. ముందే క్యాలె క్యాలెండర్ ప్రకటించి మరీ పథకాలతో లబ్ధి చేకూరుస్తున్నాం. ఈ విధంగా పథకాలను అడ్డుకున్నా గెలుపును ఆపలేరు అన్నట్టుగా ఇక్కడ Y S A P C M Y S Jagan మాట్లాడుతున్నారు. ఈ విధంగా ఏసీ పథకాలను అమలు చేసే భాగంలో ఆయన ఈ విధంగా జ ప్రజలకు కొంత పథకాల్లో భాగంగా ఆయన కొంచెం మహిళలకు నగదు అందజేస్తుంటే దాన్ని ఈసీ ఆపేసినట్టుగా ఇక్కడ సమ తెలుసుకోవచ్చు. దాన్ని ఉద్దేశించి దాని వెనుక టీడీపీ పార్టీ చేస్తున్న కుట్రలు అన్నట్టుగా ఇక్కడ జగన్ మాట్లాడుతున్నారు. వచ్చేది ఎలక్షన్ ఎట్లాగో ఎలక్షన్లో వచ్చేది మా వైఎస్ఆర్సీపీ విజయం అన్నట్టుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం సీఎంగా మరోసారి అన్నట్టుగా ఇక్కడ జగన్ మాట్లాడుతున్నారు. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా దేవుడు అంతా గమనిస్తున్నాడు. మీ బిడ్డకు ప్రజల దీవెనలున్నాయి. అవ్వతాతలు, అక్క చెల్లెలు, రైతన్నల చేతుల్లో ఓటమి అనే బలమైన ఆయుధం, ఓటు అనే బలమైన ఆయుధం ఉంది. ఆ ఓటు అనే ఆయుధంతో వీళ్లను కొట్టే దెబ్బకు ఢిల్లీ పీఠం కూడా కదులుతుందని గట్టిగా చెబుతున్న A P C M Y S Jaganmohan Reddy. Vote అనే ఆయుధంతో ఢిల్లీ పీఠం కదలాలి, ఇక్కడ జగన్ మాట్లాడుతున్నారు. ఆ నాలుగు నెలల్లోనే రేవంత్ అబద్ధాల కోరు అని తేలింది. మతి భ్రమించినట్టు మాట్లాడుతూ దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారు. సీఎం అయినా అయినా భాష మారలేదు, దబాయింపులు మారలేదు. మీట్ the ప్రెస్లో ఈటల రాజేందర్. కాంగ్రెస్ పార్టీకి ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది. నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ మధ్య జరుగుతున్న ఎన్నికలు ఇవి. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి అభ్యర్థి బండి సంజయ్. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎక్స్పైరీ డేట్ వచ్చేసిందని ఇక్కడ నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి మధ్య జరుగుతున్న ఎన్నికలు ఇవి అన్నట్టుగా అక్కడ బండి సంజయ్ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈటల రాజేందర్ రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఆయన మాట తీరు ఇంకా మార్చుకోలేదు అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి ఉద్దేశించి మాట్లాడుతున్నారు. హనుమకొండ రోడ్ షోలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి కాకతీయుల స్ఫూర్తితో ఢిల్లీ సుల్తాన్ల పోరు పై పోరు. ఈ ఎన్నికలు గుజరాత్ తెలంగాణ మధ్య ఫైనల్ మ్యాచ్. బీజేపీని డకౌట్ చేసి గుజరాత్ను ఓడించాలి. మళ్ళీ కేసీఆర్ అదే దగాకోరు విధానాలతో తిరుగుతుండు. వరంగల్ ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా హనుమకొండ రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ గుజరాత్కు మధ్య తెల తెలంగాణకు మధ్య జరుగుతున్న ఎన్నికలు ఇవి. గుజరాత్ని ఎలాగైనా ఓడించాలి అన్నట్టుగా ఇక్కడ బీజేపీ మోడీని ఉద్దేశించి ఇక్కడ మాట్లాడుతున్నారు. అదేవిధంగా కేసీఆర్ తీరు ఇంకా మారలేదు, అదేవిధంగా మాట్లాడుతున్నారు అని కేసీఆర్ కూడా విమర్శించడం జరిగింది. కేంద్రంలో బీజేపీ వస్తే భవిష్యత్తు ఉండదు, ఎప్పుడు రిజర్వేషన్లను రద్దు చేద్దామా అని ఆ పార్టీ ఉర్రూతలవుతుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హెచ్చరిక. మరోసారి అధికారంలోకి వస్తే బీసీలు, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు కష్టమే. పొరపాటున కమలం పార్టీకి ఓటేస్తే మన గొంతు మనం కోసుకున్నట్టే. రిజర్వేషన్లపై వాస్తవాలు చెబితే ముఖ్యమంత్రిపై కేసులు పెడతారా అంటూ ఫైర్. ఇక్కడ భట్టి విక్రమార్క ముఖ్యంగా బీజేపీని ఉద్దేశించి మాట్లాడారు. ఇక్కడ ఎలాగైనా ఈసారి మళ్ళీ ఒకసారి బీజేపీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు పూర్తిగా రద్దు చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క క్లియర్గా మాట్లాడుతున్నారు. రైతు భరోసాకు ఈసీ బ్రేక్, పోలింగ్ తర్వాత పంపిణీకి ఆదేశం, సీఎం కోడ్ ఉల్లంఘించారని వెల్లడి. విధంగా ఈ రైతు భరోసాను ఈసీకి బ్రేక్ వేసింది. ఒక వ్యక్తి వేణుగోపాల్ అనే వ్యక్తి ఫిర్యాదు చేయడంతో ఈసీకి ఈ విధంగా మళ్ళీ బ్రేక్ వేసింది రైతు బంధుకు. మళ్ళీ ఎలక్షన్ తర్వాత ఇచ్చుకోవాలన్నట్టుగా ఇక్కడ ఆదేశించింది. మేడిగడ్డను పరిశీలించిన విచారణ కమిషన్ బ్యారేజీ వివరాలు, నష్టంపై ఆరా సర్కారుకు నివేదిక ఇస్తామన్న Kaleshwaram commission chairman justice Chandraghosh. N D A N D S A నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికలను స్టడీ చేయాల్సి ఉందని వెల్లడి. ఇక్కడ మేడిగడ్డను పరిశీలించిన విచారణ కమిషన్ దానికి సంబంధించి వివరాలు సర్కారుకు తెలియజేసింది, నివేదిక ఇవ్వడం జరిగింది. ఇస్తామని Kaleshwaram commission chairman justice Chandraghosh ఇక్కడ వివరాలు ఇచ్చారు. ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికలను స్టడీ చేయాల్సి ఉందని వెల్లడి. దానికి సంబంధించి నివేదికలను స్టడీ చేసి దానికి కార్యాచరణ కార్యరూపణ తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ తెలియజేసినట్టు. చికెన్ ధరలు స్కిన్ తోటి అయితే రెండు వందల ముప్పై ఐదు కేజీ, స్కిన్లెస్ రెండు వందల అరవై ఏడు K G, two twelve eggs sixty three rupees. ఇదం జగత్తులో దిగజారి బూతులు మాట్లాడుతున్న చంద్రబాబు శంకర్, ఓ నాకు ఓటు ఎవడే నాకు ఓటు ఎవడేస్తాడు, నువ్వా నీ అమ్మ మొగుడా అని, లేక నీ అమ్మమ్మన అమ్మమ్మ మొగుడా అంటే ఈ విధంగా చంద్రబాబును ఉద్దేశించి ఇవ్వడం జరిగింది. ఇదం జగత్తులో శంకర్ రాజ్. ఇది యువతకు కొత్త అవకాశాలు, ఇది మన మోడీ గ్యారంటీ. ముద్రా యోజన రుణ పరిమితిని రెట్టింపు చేసి ఇరవై లక్షల వరకు పెంచుతాం. తయారీ రంగం, మౌలిక సదుపాయాలు మరియు అధిక విలువ కలిగిన సేవలు, స్టార్టప్లు, పర్యాటక మరియు క్రీడా రంగంలో లక్షల సంఖ్యలో ఉపాధి అవకాశాలు సృష్టిస్తాం. అట్టడుగు అట్టడుగు వర్గాలకు చెందిన ప్రతిభావంతులైన విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తాం మరియు ఉపాధి అవకాశాలను వివరిస్తాం, విస్తరిస్తాం. పద ప్రభుత్వ నియామకాలను పారదర్శకంగా చేపడతాం. పేపర్ లీక్ చట్టాన్ని అమలు చేస్తాం. ద్వితీయ, తృతీయ తృతీయ శ్రేణి నగరాల్లో స్టార్టప్లను ప్రోత్సహిస్తాం. యువతకు నూతన అవకాశాలు కల్పిస్తున్న సర్కార్ మరోసారి మరోసారి మన మోడీ సర్కార్ కమలం పువ్వు కోటేద్దాం, బీజేపీని గెలిపిద్దామని ఇక్కడ బీజేపీ అడ్వర్టైజ్మెంట్ ప్రతిరోజు ఇస్తారు పేపర్లో ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకు తెలుసు తెలుసుకున్నాం. Thank you friends.